హాయ్ అండి, ఈ క్లిప్ చూసారు కదండి. నా ఇవి పాత పట్టాలండి. బాగా మట్టి పట్టేసిన పట్టాలను ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పక్క ఈ పక్క ఫోటోలో పాతవి, ఈ పక్క ఫోటోలోవి కొత్తగా క్లీన్ చేసుకున్న తర్వాత అండి. ఇప్పుడు పట్టాలని మనం ఇప్పుడు మన గోరింతాకు పెట్టుకుంటాం కదా, ఆకు గోరింతాకు, అది మిక్సీ వేసేసుకుని మనం చేతికి పెట్టుకుంటాం కదండి. అది లాస్ట్లో కొంచెం మిగిలి గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో కొంచెం వాటర్ అనేది వేసేసుకుని మన బాగా నల్లగా ఉన్న పట్టాలని అందులో వేసేసి ఒక రెండు గంటలు మూడు గంటలు అలా ఉంచేసేసి అలా చక్కగా మునిగేలాగా ఉంచుకుని రెండు గంటలు మూడు గంటలు ఉంచేసేసుకుని ఇప్పుడు మనం వాటిని తీసుకుని ఒక కోల్గేట్ పేస్ట్ ఉంటుంది కదండి, ఈ కోల్గేట్ పేస్ట్తో బ్రష్ పెట్టుకుని ఆ బ్రష్ మీద కోల్గేట్ పేస్ట్ వేసేసేసుకుని చక్కగా ఇలా బాగా మొత్తం అంతా బ్రష్తో తుడిచే ఇలా రుద్దేసుకోవాలండి. మొత్తం రెండు వైపులా రుద్దేసేసుకోవాలి. రుద్దేసి ఒక టెన్ మినిట్స్ అయినా బాగా రుద్దుకోవాలి. రుద్దుకుంటే మనకి పట్టాలు అనేవి కలర్ చేంజ్ అవుతాయి. అంటే కొంచెం లైట్ అంత బాగా కొత్త పట్టాల్లాగా కాకుండా మనకి చక్కగా తెల్లగా అనేది వస్తాయండి పట్టాలు. ఇది బాగా నల్లబడిపోతే మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చండి వెండి పట్టాలని. మీకు ఇవి ఇది యూజ్ అవుతే మాత్రం తప్పకుండా యూజ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.